హలో, ఉన్నా అన్వయ బామ్మర్ది.
హలో బా, నమస్తే. ఉన్నా ఉన్నా.
ఏం చేస్తావు?
రోడ్డు దాకా వచ్చినావు కదా.
వచ్చే జల్ది వచ్చే, పని ఉన్నది.
పువ్వు తెంపుకపోని వచ్చినావా?
వచ్చేయి.
అత్తానా బావా, రోడ్డు దాకా అత్తానా.
అర్జెంట్ దావత్ ఇస్తా దా నడు.
అబ్బని అవ్వ, సంచే పట్టుకొని వస్తాను. పండుగ పూట పువ్వు కొరకు కావచ్చు. నేనే అట వస్తానా? ఉన్న పువ్వు దంచకపోతారు, రోడ్డుకు ఏందైనా అయ్యాం ఇక.
నడువే రావే, రోడ్డుకు పోయి అటు పోదాం దా గుట్ట ముఖాన తేవాలే. సైకిల్ వేసుకొని రా. వచ్చే వచ్చినాక చెప్తా.
ఏం బా, సంచి పట్టుకొని వచ్చినావు జోరుగా?
ఏ సంచి ఎందుకు పట్టుకొచ్చింది అనుకుంటున్నావు? పువ్వు కావాలే, బతుకమ్మ పండుగ కదా. తంగేడు పువ్వు, గునుక పువ్వు, ఇవన్నీ ఫుల్ సంచేడు పట్టుకొచ్చుకోవాలి. ఎందుకంటే మా వాడ మీద మా బతుకమ్మనే పెద్దగా ఉండాలన్నట. అందుకనే ఇంత పెద్ద సంచి పట్టుకొని వచ్చిన.
నిజమే బావా, మాకాడ తంగేడు పువ్వు లేదు, గునుక పువ్వు లేదు, ఏ పువ్వు లేదు. మీ యొక్క మా సుఖం పెద్దగా ఉండాలా అనుకున్నాం కానీ పువ్వు లేదు.
అదేనా, మా వాడ మీద మా బతుకమ్మ పెద్దగా ఉండాలి ఈసారి. మీ ఊళ్ళే మీ బతుకమ్మ పెద్దగా ఉండాలి. కాబట్టి నువ్వేం చేస్తావంటే మీ బావి కాడ ఏదైనా సంచి ఉంటే ఇట్లాంటి పెద్ద సంచి తెచ్చుకో. అట్లే రాంగ సైకిల్ కూడా పట్టారా, జల్ది పోయి తీసుకురావాలి. నడు నడు రాపో జల్ది.
అవు బావా, మా బతుకమ్మ సుఖం ఈసారి పెద్దగా ఉండాలి.
అదే పోదాంపా, ఎటన్నా పోయి తీసుకురాదాంపా.
పువ్వుకు పోదామా?
పోదాం.
పోదాంపా.
నడు జల్దీ. ఇంకా అత్తలేమైంది, నువ్వు అత్తాను అని ఎదురు చూస్తానా.
అవు బా, నా బాయికాడు పోయి సంచి తెస్తా కానీ మరి నీ బండి ఏమైంది?
అదే కట్టమచ్చిందివా, నీకు తెలియదు అనివా. మా దోస్తు గారు తీసుకోపోలే ఆ రోజు, ఇంతవరకు తీసుకొచ్చి ఇయ్యాల బండి. వాడు ఉంచిండో అమ్ముకున్నాడో. అయితే నీ సైకిల్ తీసుకురా పో. మన టోపీలు అయితే మస్తున్నవా, యాళ్ళకు నువ్వు పెట్టుకున్నావు టోపీ, నేను ఒకటి పెట్టుకున్నా. నువ్వు జల్ది రేపో, సైకిల్ మీద పోదాం, జల్ది రాపో. ఉన్న పనంగా ఎక్కడికి పోయి పట్టుకొచ్చుకోవడం నీకెరక. నువ్వు ఇవాళ ఫుల్ పట్టుకురావాలి, సంచి నింపుకురావాలి. నాడు రాపో.
అబ్బో, బావి దాకా రానిదే నయమైంది. ఉన్న పువ్వు వేసుకపోవు.
ఏమైందా, సంచి పట్టుకొస్తానవా?
ఏ హత్తానా సంచి పట్టుకొని పువ్వు తెంపుకొద్దాం.
సైకిల్ కూడా తీసుకురా జల్దీ, అర్జెంటు.
ఏ వస్తానా రాదా? నీదో గోనె సంచా, నాదో వర్క్ సంచా. నీదో గోనె సంచా, నాదో వర్క్ సంచా. అంత తొందరపాటు ఎందుకు నీకు? సైకిల్ తిప్పుతా నాగిగా.
వస్తానా వస్తానా.
అరే ఇగెప్పుడొస్తావా? అసలే లేట్ అవుతుంది. సంచులు సంచులు నింపుకొచ్చుకోవాలి, తంగడి పువ్వు గునుకు పువ్వు. ఇగెప్పుడొస్తావా? జల్ది రా.
ఏహే వస్తానే ఉంటి. గుర్ర గుర్ర
తొందర్రా. ఓ అసలే మనకు మస్తు మస్తు వ్యవహారాలు ఉన్నాయి, జల్ది రా.
ఏ ఇటు రావా నువ్వు.
మళ్ళీ ఏమైందివా నీకు?
ఏ బావా, నీకు పనికి పోయే ముందు అంత తొందర ఎందుకా? పనికి వగేరా వగేరా ఎన్ని ఉంటాయి? కొబ్బరికాయ అవి ఇవి తెచ్చినావా? పనికి పోయే ముందు ఎన్ని వ్యవహారాలు ఉంటాయి అనుకుంటున్నావు?
ఏ నీ మాయలో కొంచెం పడుతుంది ఇకనే. కొబ్బరికాయ తీసుకొచ్చిన, వగేరా వగేరా తీసుకొచ్చిన. నీ తొందరకు నా పడేతు. ఇప్పుడేనా అన్ని?
తేవా తే కొబ్బరికాయ ఇవాళ రాయిన్నది కొడదాని. పండుగ పూట సంతుల సంతులు గునుకపు అటుకనే దొరుకుతుంది అనుకుంటున్నావా? పండుగ పూట సంతుల సంతులు గునుకపు అటుకనే దొరుకుతుంది అనుకుంటున్నావా? తే తే కొబ్బరికాయ అదే ఇలా కొట్టాలి తే.
ఇప్పుడే కొట్టుడా?
ఇప్పుడే ఇప్పుడు కొడితేనే మరి మన పనికి పోయే ముందు మంచిగా బాగా దొరుకుతుంది గునుక పువ్వు, తంగేడు పువ్వు.
నీ ఇగో పట.
ఇదే
ఇగోవా నీ తొందరకు నా పడతు. ఇగో గునుక పువ్వు కోసము ఇప్పుడు ఎన్ని తిప్పాలి మనకు తంగడి పువ్వు కోసం. ఈ కొబ్బరికాయ తీసుకో. ఇంగో
ఊరు బస్తీలు
అగ్గిపెట్టె నీ దగ్గర ఉంటది.
అగ్గిపెట్ట నాగరు
పొట్టిగా
చెప్పులు ఇడవాలి.
చెప్పులేడు చెప్పులేడు దూరం ఇడు.
దూరం పెడతాను నాకు.
అసలే మనం సంచుల సంచులు నిండాలి తంగడి పువ్వు గునుక పువ్వు కా. మేము కూడా షూ ఇడితే ఇక.
ఇడు నువ్వు సుధా శివుడు
ఏ బొట్టు కూడా తెచ్చి నాకు.
తెచ్చినావా? అది పెట్టుకోవాలి పట్టు. ఇదే బొట్టు
నేను పెడుతుండు. కొబ్బరికాయ పెట్టు.
నాకు పెట్టు,
ఓ మాడంగు పో బొట్టు నీకు.
నాకు పెట్టు,
ఓ మాడంగు పో బొట్టు నీకు.
నువ్వు పెట్టుకో.
టోపుల్ది ముఖ్యముందు. కొబ్బరికాయ కొట్టు. అసలే మనం జంగల్కు గుట్టకు పోతాను కూడానా?
మొక్కు. పోవుడే. మొక్కు.
కొబ్బరికాయ కొట్టు.
దేవుడా అన్ని సల్లంగా చూడు, మాకు సంతులు తిండాలి. దేవుడా అన్ని సల్లంగా చూడు, మాకు సంతులు తిండాలి.
తంగడి పువ్వు, గునుక పువ్వు, పిచ్చి పువ్వు అన్ని.
గునుకపు అవ్వా
ఈ కొబ్బరికాయలు తినలేదు మనం, అంతేనా?
మనం తినలేదు దేవునికే.
ఈ సంచి కూడా పట్టుకో.
ఓకే. ఓ ఏమో తెచ్చినావు కదా.
ఏ అది కదే.
ఆహా అర్థమైంది. అందా వేద్దామా మరి ఇప్పుడు? వేద్దామా మరి ఇప్పుడు? కదా కదా వేద్దాందా? కదా కదా వేద్దాందా?
ఏంటిది ఇప్పుడే కానిద్దామా?
ఇప్పుడే కానీ పొయ్యే ముందే వేయాలి.
అసలే నా దగ్గర 300 రూపాయలు ఉండే, ఒక కోటర్ తీసుకున్నా అల్కడిది, గ్లాసులు అన్ని తీసుకున్నా. మరి మనం ఇది వేసిపోతే ఏం ఇబ్బంది ఉండదుగా.
ఏ ఇబ్బంది లేదు,
ఇగో సైకిల్ అయితే నాకు దొక్కరాదు.
నేను దొక్కుతా సైకిల్, నీ సాత కాదా?
సాతనవుడు కాదు, నాకు దొక్కరాదు. బండి తోలుతా కానీ సైకిల్ దొక్కురాదు.
మరి బండి నడుపుతావు కదా.
బండి నడుపుడు అంటే బండి డైరెక్ట్ నేర్చుకున్నా, కారు నేర్చుకున్నా కానీ సైకిల్ దొక్కురాదు. నువ్వే దొక్కాలి మరి.
తొక్కుతా, నువ్వు వెనక కూర్చుంటావా మరి? నేను దొక్కుతా.
ఐడిలు వస్తా ఐడిల్.
ఐడి లేతావా? మరి అడ్డం పడితే నా జిమ్మదారు లేదు.
అడ్డం పడు ముచ్చట తీయకు, ఫస్ట్ నడు. కానీ జల్ది పోవాలి, పొద్దుకుతుంది నడు.
కూర్చో కూర్చో కూర్చో.
మబ్బుల పడ్డది మరి, ఎండ వెళ్తుందో ఏమో ఎట్లున్నా మరి.
మబ్బుల వాన వచ్చేటట్టున్నది, కూర్చో కూర్చో చెప్పిన పోదాం. కానీ కానీ పోతానా?
పోయి పోయి జల్ది పోయి. అయితే ఆయనకి ఇట్లా మనం మందాయి మరి ఇట్లా పోవచ్చిన పువ్వుకు పోయేటప్పుడు ఎట్లా?
ఏ అన్ని మంచిగా అయితే పోవచ్చు, తప్పేముంది లేదు. గుట్టకు మరి మన బలం కావద్దా? అంటే జంగడి పోవాలి గుట్టకు.
ఓ మరి ఎండ ఎండ వస్తుంది బా, నడెండ కత్తంది, మబ్బుల పడ్డది ఎట్టే ఎట్లా మరి ఇక జాగ్రత్తగా పోయి రావాలి. జల్ది కానీ కానీ జల్ది కానీ పోదాంపా. నీకోసమే తెచ్చిన ఇక్కడ భూమి. నాకు కొంచెమే పోయి, ఏ నాకు కొంచెం పోయమంటే గింతకనం పోసినమేందే?
ఏం కాదు చెప్పన గుట్టుకున్నా మింగు, ఏం కాదు చెప్పన గుట్టుకున్నా మింగు, చెప్పన పోదాం. మళ్ళా ఎండెళ్తుంది, మబ్బుల పడుతుంది, చెప్పన పోదాం. కానీ
ఎప్పుడు ఎండ వెళ్ళలేదు తెలియదా? జల్ది కానీ నీకోసమే తీసుకొచ్చిన, నీ భార్య ఊరికి గోస పెట్టుకుంటావు.
ఎప్పుడు ఎండెళ్ళే తెలియదు. గుత్తాంతే పోసినా చెప్పన రాగు.
వచ్చిందిగా ఇంకా బా అని పక్క పడి పోదాం పైగా.
ఇవా
నేను పోదాం పా. నువ్వు ఫుల్ తీసుకురావాలి.
వా చల్లబడ్డది, ఎండగాక ముందు చెప్పన పోదాయి. ఇక టోపు పెట్టుకుంటాను, ఇక సంచి పట్టుకుంటాను, ఇక నుంచి టోపు పెట్టుకో.
అత్తన్న నాడు స్టార్ట్ చేయి.
అయ్యవా అయ్యవా,
ఒళ్ళు దొరుకుతా అంటావా తంగడు?
ఏ ఇంకా దొరుకుతుంది ఒళ్ళు.
అత్త నాకు
రావాయా రా, వెనక ఎక్కువ సైకిల్ ఇప్పుడే ఎక్కింది అనిసా, ఇప్పుడే ఎక్కింది అనిసా.
మరి సంచి నిండుతుందంట మనకు.
ఏ రెండుతో దా ఎక్కువ సైకిల్ సంచి పట్టుకో. ఎక్కు ఎక్కు దా.
బామ్మర్ది, రేపు బతుకమ్మ పండుగకు మనం ఫుల్ సంచిలో పట్టుకురావాలి. మీ ఊళ్ళో నీది నెంబర్ 1 ఉండాలి బతుకమ్మ, మా వాడ మీద
నీది పెద్దగా ఉండాలి అది.
బతుకమ్మ పెద్దగా ఉండాలి కదా. పోనీ.
ఓడే అబ్బో అబ్బో.
ఓ, ఎంత పని చేస్తావా బావా, అడ్డం పడేసినవా. ఎంత పని చేస్తావా బావా, అడ్డం పడేసినవా. అరే బాబు, అబ్బా, దెబ్బ తాకిందా బావా, దెబ్బ తాకిందా బావా? అబ్బా, కాలు ఇరిగింది అబ్బా. లే.
బతుకమ్మ పండుగ మన బతుకమ్మ పండుగ అయింది, నడులే.
మన బతుకమ్మ పండుగ అయింది, ఇజ్జత్ మానం పోయింది. అబ్బా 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 అబ్బా, తెద్దావా?
నడు, పోయి ఎట్లన్నా తెద్దాం పా.
అబ్బా అబ్బా అబ్బా, లేస్తే సైకిల్ పట్టు, సైకిల్ పట్టు, లేస్తలేదు, లేస్తే.
నువ్వు తెచ్చిందే మరి.
అబ్బా ఆ, అబ్బా ఆ, నాకు ఒక్కరా రావట్లేదు అబ్బా సైకిల్.
డొక్కు సైకిల్ కునా వాడే, డొక్కు సైకిల్ కునా వాడే. నడు మనమని
అబ్బా,
పోనీ.
పోనిస్తానా, ఎక్కు.
ఇలా ఎట్లన్నా తెచ్చిడే పోనీ.
అబ్బ అబ్బ అబ్బ, ఆ, దా.
పో.
ఓ దా అబ్బో.
మంచిగా తెస్తే.
ఏ లగాంచి తొక్కుతానా,
మంచిగా తెస్తే.
ఏ లగాంచి తొక్కుతానా.